అదృష్టం ఉండాలమ్మా ఇట్లా పొలం కాడ.
నీళ్ళు ఎక్కువ అయితే అదృష్టమా అదృష్టమా ఊళ్ళో బతికినోడు కాకపోతే జర కష్టంతో నల్ల బట్టలతోటి బతాడు సుఖం లేకుండా. కానీ ఆయన ఆరోగ్యం ఎంత మంచిగా ఉంటుంది. ఏసీల కింద ఉన్నోనికి ఏముంది కొడుక.
ఏముంటావు? శనివారం ఆదివారం సెలవే కదా రమ్మని చెప్పింది. చెప్తే ఇక పొద్దున్నే వచ్చినాం, తోట దగ్గరికి వెళ్తున్నాం. అమ్మ తోట దగ్గర ఉంది, అక్కడ యూరియా చల్లుతారు. యూరియా చల్లేది ఫినిష్ కాగానే అట్లనే చేపకు చేపలు తీసుకొచ్చారు. ఏమైంది? ఏదో ఏడా ఎటు పోతుంది కనిపిస్తుందో లేదో. అక్కడ క్లియర్ ఒక పాము ఉంది అక్కడ. ఇక్కడ ఇక పాములు కామన్ అండి. ఇక్కడ ఇక ఇక్కడ పనిచేసే వాళ్ళకి కామన్ అయ్యని, వ్యవసాయం చేసే వాళ్ళకు. రాకేష్ రా. అగో ఫ్రెండ్ చేప తీసుకొస్తున్నాడు, బాగానే పట్టింది, పెద్దదే. ఎన్ని కేజీలు ఉంటుంది? నాలుగు ఉందా?
అవును రా అన్న.
మరి ఏంది పరిస్థితి?
ఏందంటే పొలం కాడ ఉరియా జల్తుర్రు. ఇక ఇవాళ సెలవు ఉంది కదా, ఇంత ఈత కళ్ళు సాప తెప్పించిన.
చేపలా? చేపలు పట్టిరా చెర్లా?
పట్టిరు పట్టిరు.
ఇప్పుడు తమ్ముడు చూపిస్తుంది అదేనా రాకేష్?
నాలుగు కిలోలది తెప్పించిన. ఇంత కళ్ళు తెచ్చుకొని పొద్దుందనక ఇక వండుకుందాం, తిందురు,
మన అప్పుడు వండిన కోడికూర వీడియో బాగా పోతుంది తెలుసా?
ఎంజాయ్. అవునా, పోవాలి కదా మరి, అందరు చూడాలి, వాళ్ళు కూడా వండుకోవాలి.
అందరు చూసేటోళ్ళకి thanks చెప్తాను మరి.
చెప్తా thanks అని చెప్తా, ఎందుకంటే వాళ్ళకి ఎరికే. ఏమ
అమ్మా నువ్వు బాగా చేస్తున్నావు, అమ్మా నువ్వు మంచిగా మాటలు మాట్లాడుతున్నావు.
నాకేం మాటలు వస్తాయి అయ్యా, నేను పల్లెటూరు మనిషి, పల్లెటూరు వాళ్ళము, ఏం మాటలు వస్తాయి. పొద్దున్న లేస్తే బురదలా మట్టి తిని మట్టి కక్కుతాం, చేసి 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 ఇది ఉంటాం. ఏదో ఉన్నదో లేదో చేసుకొని బతుకుతున్నాం.
కింద అన్నీ అయిపోయినాయి, కింద అయిపోయింది. ఈ నారుమడ ఒకటి ఉంది, ఇటు ఇటు ఉందిగా.
ఇంకెడికెళ్ళి ఉంది అలా పెద్ద మాడి వాడాలి, మూడు వాడాలి.
సో ఇది ఇక్కడ రాకేష్ చేప క్లీన్ చేస్తుండు. చేప తీసుకొచ్చారు కదా, ఆ చేపను క్లీన్ చేస్తారు. అందరికి చాలా thank you అండి ఫర్ టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్. అంటే ఆల్మోస్ట్ మానిటైజేషన్ దగ్గరలో ఉంది మన ఛానల్. సో ఈ క్రెడిట్ అంతా మీదే, మీరు చూడడం వల్లనే ఇంత దూరం వచ్చింది ఛానల్. ప్రతి ఒక్కరు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thank you అండి. ఎన్ని సంచులు మొత్తం ఎన్ని బ్యాగులు చల్లుతారు?
రెండు పడతాయి.
ఏ మడికి రెండా? ఆహా. అమ్మా ఇంకెంతసేపే?
తొందర తొందర చల్లరా అమ్మ, ఆకలి అవుతుంది. వండాలి మళ్ళీ తినాలి, లేట్ అవుతుంది.
అదే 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 వందాం, వస్తున్నా. అయిపోయి
చాలుతీ అమ్మ, వాళ్ళు ఉన్నారు కదా పోరలు, వాళ్ళు వెళ్తారులే.
చాలుతారు చాలుతారు, వస్తున్నా వస్తున్నా. ఎంతసేపు అవుతుంది? వంతనే ఉంటా.
ఇంకా ఎన్ని మళ్ళీ ఉన్నాయి?
ఇంకా చల్లేదో మూడు ఎకరాలు దాక్తుంది.
చేప ఫ్రై చేసాడు కానీ
చేస్తా పైగా బా, కడుగుతాపా చేపలు కడుగుదాంపా.
అయిపోయిందా కటింగ్? ఈ ఫ్రై ముక్కలా
అవి ఫ్రై,
అమ్మా? ఏంది ఇప్పుడు ఏం చేస్తావు వీటితోటి?
ఈ ముక్కలు ఫ్రై చేస్తా.
ఫ్రై కాయి.
ఇందులో వేసుకొని ఇంత ఉప్పు, ధనియాల పొడి, కారం అన్నీ వేసి ముక్కలకు పట్టించుకొని,
మీ అమ్మ ఇంటికి వచ్చినందుకు ఊరికి వచ్చినందుకు బాగానే.
ఇగో కారం అయ్యా,
కారం అయితే చిన్నప్పటి నుంచి అయినా నువ్వు గట్టిగానే వేస్తావా?
ఇగో అదేంటిది అల్లం ఎల్లిగడ్డ.
కాదు, ఎండ కూడా వేస్తావా? అల్లం వెల్లిగడ్డ,
మరి ఫ్రైలో వెయ్యాలిగా.
అల్లం వెల్లిగడ్డ,
ఇగో ఉప్పు, ధనియాల పొడి.
ఉప్పు, ఏయ్
మళ్ళీ వేయించినాక కూడా ఇంకా ధనియాల పొడి, కారం కూడా చల్లుకోవచ్చు. గట్టినే వలన మాంసం అయ్యేటిది మందుగడ్డ తాగేటోడు అయితే, అన్నం వాళ్ళకైతే ఏం కాదు. కళ్ళు మందు తాగితే ఇక ఈ బాగానే రెండు కిలోలు మూడు కిలోలు అయినా వేయించుకోవచ్చు. వేయించుకుంటే నిల్వ కూడా వారం రోజులు దాకా ఉంటాయి ఫ్రై.
ఏ ఫ్రై
ఎక్కువ వండుకుంటేనేమో రెండు రోజులే తింటాం.
అంతేనా?
చేపల కూర వండినాడు కన్నా తెల్లారి తింటే ఇంకా మంచిగా ఉంటుంది.
చేపల కూర నాయన ఎక్కడికో పోతున్నట్టుగానే
బైక్ ఆడ మోటార్ బంద్ చేసి వస్తాడట.
మోటార్ బంద్ చేసి వస్తాడా నాయన?
ఇంతసేపు మందు చల్లుతుంటే మోటార్ పెట్టిండు, ఇప్పుడు చల్లి వస్తాడు, అది బంద్ చేసి వస్తాడట. చల్లుడు అయిపోయింది,
కానీ అదృష్టం ఉండాలమ్మా ఇట్లా పొలం కాడ.
నీళ్ళు ఎక్కువ అయితే. అదృష్టమా అదృష్టమా, ఊళ్ళో బతికినోడు కాకపోతే జర కష్టంతో నల్ల బట్టలతోటి బతాడు సుఖం లేకుండా. కానీ ఆయన ఆరోగ్యం ఎంత మంచిగా ఉంటుంది. ఏసీల కింద ఉన్నోనికి ఏముంది కొడుక,
ఏమంటావు? అవును, ఇప్పుడైతే ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకే షుగర్లు వస్తున్నాయి, బీపీలు వస్తున్నాయి.
ఉడకబెట్టిన ఇదైనా. నాయన డెబ్బై ఐదు ఏండ్లుండు, ఏది లేదు.
నాయనకు బీపీ లేదు, నాకు అలా ఎట్లా ఉంటాడు, జేమ్స్ బాండ్ ఉన్నట్టే.
రాసకళలకు వెళ్ళి మూడు సార్లు దాడతాడు.
బాబా బాబా, అమ్మకి బీపీ లేదు, షుగర్ లేదు.
బిర్జు కూడా లేదు, ఏది లేదు. నేను కూడా అరవై ఏండ్లు ఉన్నా.
అదేనే అదృష్టం.
ఊర్లలో ఇప్పుడు గాలి చూడు.
చక్కదనాల గాలి మంచిది. మొన్న మూడు రోజులు ఉంటే నాలుగు రోజులు ఉంటే హైదరాబాద్లో జ్వరమే వచ్చిపోయింది, బెడ్ మీదకి వెళ్ళి ఏమనైతే.
మేము ఇంట్లోనే ఉంటాం కదా అమ్మ, తలుపులు వేసుకుని అపార్ట్మెంట్లలో ఉంటాం కదా.
మీరు ఆ ఏసీలల్లా. అందుకనే ఈడ ఉంటే తెల్లారి తరకు నాయన నేను ఇంటిల్లా పని చేసుకొని బయట ఆడికి వస్తుంది చక్కదనంగా.
అసలు ఈ గాలి నాకు గాలికే
మామిండ్లు పూసే గాలి కొడుకు ఇది.
అదేదో ధైర్యం అంటే ఏదో తెలియని.
ఇగో
అబ్బా అబ్బా బాబు అదిరిపోయిందమ్మా.
మీరు కూడా ఊరిగా ఊరుగాలికి రావాలి. ఎందుకంటే ఇంత మటుకు ఆయాలకి ఇయాలకు మనం ఊర్లో ఉన్నందుకే మీకు చాలా ఇది
ఇక అందుకే ఇక ఫోన్ చేయని ఎంబటే ఉరికొస్తుంది. చిన్న పాపని ఇక్కడ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొస్తా ఆమెను.
తీసుకురావాలి. అయినా నాయన నిన్ను అంటుండు, పిల్లలు పాలు అక్కడ పాలు వద్దు, ఓ బర్రెని చేద్దాం, పింతే నాలుగు రోజులు కొనాడు వచ్చి తీసుకుపోతారు, లేకుంటే నేనన్నా మనమన్నా పోదాం, ఊరు పాలే తాపాల పిల్లలకి అంటుండు. కలిపి పెట్టిన చూసినవా, అయిపోయింది.
మొత్తం అయిపోయినట్టేనమ్మా?
ఇక కూర దించుకొని ఇక పేలెం పెట్టుకొని ఈ ఫ్రై చేసుకుందాం.
అంతేనా? బాగుందమ్మా, మంచిగా వచ్చినాయి. అమ్మా మళ్ళీ ఏమో స్టార్ట్ చేసినాయి?
చేప ఫ్రై చేస్తా,
చేపలు చేప ఫ్రై చేస్తావా? వీడియో తీసుకున్నా చేప ఫ్రై మరే.
తీసుకో. ఇక నూనె పోస్తున్నా ఫ్రైకి.
చేప ముక్కలు ఫ్రైయా? ఇంతకుముందు కలిపెట్టుకున్నావు అయ్యేగా.
అయ్యి అయ్యి
ఏదే చూపి ఆ ముక్కలు ఫస్ట్.
ఇగో చూడు,
అదిరిపోయినాయమ్మా, ఉప్పు కారం మంచిగా పట్టినట్టుంది కానీ.
పట్టింది పట్టింది. అర్ధగంట సేపు పెట్టుకున్నాం కదా.
అవునవును.
ఇక వేస్తున్నా.
ఏయమ్మా. అబ్బా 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 అబ్బా, మామూలుగా లేదుగా కథ. అమ్మా ఎన్ని వేస్తాయి పడతాయి?
పడతాయి. ఇంకొకటి వేసుకుందాం ఇక.
అదిరిపోయిందమ్మా. చాలుతీ అమ్మా, మళ్ళీ దెబ్బకు పెడదు. ఇంకేం ఎన్ని ఎన్ని ఉన్నాయి?
సరే, ఇంకా రెండు ఆయిల్ అవుతాయి. ఇగో
అదే మస్తుంది. నువ్వు ఎందుకే నా ఫోన్ చేసి రా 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 అన్నది?
ఏమో జర తింటారు చేస్తే, జర అట్లా ఇట్లా తిరిగితే జర.
నువ్వు కూడా తినాలమ్మా, శనివారం సోమవారం అని తినవు, అప్పుడు తినాలి.
ఈ ఒక్క వారమే కదా, రేపు తింటది.
ఇక మళ్ళీ పాచికలు కావే,
రేపు మంచి తెచ్చుకొని తింటే అయ్యే తినాలని ఏముంది.
మంచిగా వేడి వేడి ఇట్లా ఫ్రెష్గా తింటే నీకు.
ఊర్లో మస్తు మన బావిలో కూడా దొరుకుతాయి. అట్లా రెండు గాలం వేసి నాయన గుంజుకొస్తాడు, నేను వంతనే ఉంటా. రోజు పులుసే మాకు. తినబుద్ధి అయితే అట్లా ముని పంపల ఆట మా ఊర్లకు అవి పోతా పోతాడు నాయన. ఓ పావు కిలో అర్ధ కిలో మటను ఆయనకు కోస్తే ఆయనకు ఫోన్ చేస్తే పంపి బిడ్డ అంటే పంపిస్తాడు ఆయనే.
ఒక అర్ధ కిలో పావు కిలో కూర కావాలంటే మన ఊరు మేకలు కొడక, మండి మేకలు కావిడ కోసేయి
మండి మేకలేమో జర టేస్ట్ వేరే ఉంటుంది.
ఉండయి. ఇది మనది మంచిగా ఉంటుంది. ఆకారం తిన్నాయి కదా, రుచి ఉంటుంది.
కానీ బామ్మ ఏ మాట కా మాట మామూలుగా అసలు మామూలుగా లేదే, స్మెల్ మామూలుగా వస్తలేదమ్మా.
ఇకనా మంచిగా ఉంటుంది.
ఏంది అది ఏమో వేస్తున్నావు?
రెండు కరివేపాకు రిక్కలు పెడదాం.
బాబా బాబా ఎందుకే?
కరివేపాకు రిక్కలతోటి ఎంత ఉపయోగం ఉందనుకుంటున్నావు? కరివేపాకు తింటేనాట కాళ్ళ నొప్పులు ఉండయాట, జుట్టు ఊడిపోదాట, రుచి ఉంటుంది, అన్నిటికీ మంచిది.
ఓర్రి అమ్మ,
ఎప్పుడైనా తినాలి. పానం చూస్తున్నప్పుడు కూడా ఇంత కరివేపాకు ధనియాలు జీలకర్ర వేసుకొని మసాలా పెట్టి గిలాస నీళ్ళు తాగరాదు నువ్వు.
నిజమానే?
నిజం కొడుకా?
ఏ నువ్వు వీడియో కోసం చెప్తున్నారు నువ్వు.
లేదు, వీడియో కోసం చెప్పవలసిన పని లేదు నాకు.
అమ్మ అసలు మామూలుగా లేదా ఇది?
పిల్లలు నలుగురు నలుగురు పిల్లలు చూస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. ఏదో ఇక ఊరు ఏదో నేను తెలిసిన వెనకట పెద్దలు చెప్పిన
ఆ బ్యాక్గ్రౌండ్లో కళ్ళు కనిపిస్తుంది చేపలలో కాక.
తెచ్చినాము, చేపల తెచ్చినాము, తాక్కుండా చేసుకుంటా.
కొంతమంది తిడతారే కానీ మా తెలంగాణ సైడ్ కళ్ళు
ఎవరు తిడతారు కొడుక, కళ్ళు మంచిదా,
వచ్చిర్రు, వాళ్ళకు కూడా తెప్పించినాము. వాళ్ళు తాగుతారు
కళ్ళు మంచిదయ్యా, చెట్టు కళ్ళు కదా, మందు మాకు ఉండదు. బస్తీలు అయితేనే
అంటే ఇది బెటర్ అని చెప్పి. మా తిప్పేవా కాలనీ అవి ఉడకాలనా?
ఉడకాలి ఇంకా. ఇప్పుడే తిప్పితే అంటుకుంటుంది కింద.
అన్నది నీళ్ళు.
మంచిగా ఉడికితే మంచిగా కాలితేనేమో మంచిగా ఉంటుంది, లేస్తుంది అంటది.
కానీ బామా మామూలుగా లేదు అసలు, కథ కథ గట్టిగా ఉంది బామా. ఇక ఉప్పు కారం అది సరిపోతుందా ఫస్ట్ స్టేషనే?
పాలు ఒకవేళ సాలదు అనుకుంటే దించుకున్నాక ఇంత ఉప్పు కారం ధనియాల పొడి మూడు మిక్స్ చేసి చల్లుకోవాలి. ఎందుకంటే మందులకు కళ్ళులకు కారం ఉండాలంటే, అన్నములకైతే పర్వాలేదు చాలు.
అమ్మా మాడిపోతుందా ఏంది?
ఏం మాడిపోదయ్యా,
ఉదయం ఇంటికాడ చేస్తే ఊకిన అడగంటుంది కానీ హైదరాబాద్లో
ఎందుకు అంటుతుంది కానీ ఏమో ఎట్లా చేస్తారో మీరు, ఒకవేళ తెలిసి తెలియక.
మాడిపోయినాయిందమ్మా బాగా గాలినా?
కాలాలి కదా.
బా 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 నూరు సాబ్ హోటల్లో చేసినట్టు చేస్తున్నారా?
ఇక ఏ షాపు హోటల్ బోటల్ నేను ఎన్నడు చూసిన అయ్యా.
హైదరాబాద్ హోటల్లో మొత్తం ఇట్లనే ఉంటాయి. నూరు సాబ్ రెస్టారెంట్లో హ్యాబిట్స్ ఉంటుంది.
ఏమో నాకు ఎరకలేదు అయ్యా.
అమ్మా ఏ మాట కా మాట నిజంగానే ఇప్పుడు రెండు మూడు సార్లు అన్నా కానీ సూపర్ వచ్చినాయమ్మా.
సూపర్ వచ్చినాయి కానీ గచ్చలు ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకొని, అందుకే
అదేలే
కట్టెల పొయ్యి అయితేనేమో దబ్బున అవుతాయి,
తొందరగా కాలుతుంటుంది, ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది.
మంచిగా ఉంటుంది.
గ్యాస్ మీద అయితే గంట సేపు అది ఉడకనే ఉడకదు.
గంట సేపు తనలాడాలి.
ఆహా, అది ఇరిగిపోతుంది.
ఇదే గ్యాస్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది.
నువ్వు లాస్ట్ వారం పంపించినావా? పంపించినవి మేము చేసినాం. అది మధ్యలో ఇరిగి ఖరాబ్ అయ్యి మొత్తం అసలు మాడిపోయి అసలు డ్యామేజ్ అయింది మొత్తం. కింద పెంక కట్టుకుంది అది.
తీసేస్తుంది
అది ఏమా కాలినట్టున్నాయి,
అన్నీ. ఇక కాయల్ని
కాలినాయమ్మా.
తీస్తున్నా
తీసేయమ్మా ఇక్కడే ఆ ప్లేట్ వేయమ్మా. ఇలా
వేస్తున్నా వేస్తున్నా.
అదిరిపోయినాయమ్మా, సూపర్ అమ్మా. చేపల ఫ్రై అయిపోయినట్టుంది కానీ
అయిపోయినాయి అయ్యా ఇగోయి.
బాబా బాబా మామూలుగా లేవుగా అమ్మా.
ఇక ఇంట్లో ఒక ఉల్లిగడ్డ పక్కకు పెట్టుకొని ఒక నిమ్మకాయ ఒత్తుకొని ఇక తింటే చూసుకో.
కానీ మా మస్తు వచ్చినాయమ్మా, బాగున్నాయి.
తిని చూడు, ఇంకా మంచిగా ఉంటాయి.
అయిపోలేదా?
అయిపోయింది అయిపోయింది. ఇలా బెండకాయ చెట్లు ఎట్లుండే, ఈ అమ్మ కూర ఉంటుంది కదా,
అయిపోయింది. దా అమ్మ పిలుస్తుందా,
టైం పాస్గా అయినా అదే
దా తిను.
మళ్ళీ ఏందే?
ఇక ఫ్రై చేసిన ముక్కలు వేసుకో.
అవును అరే అవు కదా. చిన్న కూడా అమ్మడి చీనకే బాబుకే.
ఇగో సీను, నువ్వు ఒక ముక్క, నీకు ఒక ముక్క,
చిన్న ఎట్లా ఉంది చూడు, టేస్ట్ చేయి. ఎట్లా ఉంది చిన్న?
పెద్ద మనిషికి ఒక ముక్క.
ముక్క కూడా బాగా ఫ్రై అయ్యింది మంచిగా. సూపర్ సూపర్ మామా, నువ్వు కూడా తినిగా.
దుక్కి పోయి అది ఆకు.